రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛ పంచాయతీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా అమలుకు నోచుకోవడం లేదు. ప్రతి నెల మూడో శనివారం శుభ్రత పాటించాలని, చెత్తాచెదారాలు తొలగించాలంటున్న రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను అధికారులు విస్మరిస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని సిపిఎం నేత గోవిందరావు ఆరోపించారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండల కేంద్రంలో ప్రభుత్వ కార్యాలయాలు, జిల్లా పరిషత్ పాఠశాల, జనావాసాల మధ్యన దుర్గంధ భరితంగా మారిన డంపింగ్ యార్డే ఇందుకు నిలువెత్తు నిదర్శనమన్నారు. పందుల స్వైర విహారంతో వెదజల్లుతున్న దుర్గంధానికి విద్యార్థులు, ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన ఎటువంటి ఫలితం లేకపోయిందని ఆరోపించారు. తక్షణం డంపింగ్ యార్డ్ ఇక్కడి నుండి తొలగించుకుంటే సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన చేపడతామని సిపిఎం జిల్లా కార్యదర్శి గోవిందరావు, గిరిజన సంఘం నేత కిలో సూరిబాబు హెచ్చరించారు.
మండల కేంద్రంలో చెత్త వేయడానికి 2023లో 61లో, 67లో ఒకటి 20 సెంట్లు ప్రభుత్వం స్థలాన్ని అప్పుడు ఎంఆర్ఓ కేటాయించారు. ఇప్పుడు వరకు ఆ స్థలాన్ని ఈరోజు హైకోర్టులో ఉందని చెప్పేసి అక్కడ వేయకుండా స్థలం లేదని చెప్పేసి పంచాయతీ అధికారులు ఇక్కడే చెత్తను వేస్తారు. దీనివల్ల హై స్కూల్లో సుమారుగా 1000 మంది పిల్లల విద్యార్థులు ఇక్కడ పక్కనే భోజనాలు చేస్తారు. అక్కడ దళిత కాలనీ ఉంది, ఇక్కడ ఎంఆర్ హౌస్ ఉంది, ఇక్కడ మన ఆధార్ సెంటర్ ఉంది. ఈ మూడు సెంటర్కి వచ్చినటువంటి ప్రజానీకం దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. గతంలో 2-3 నెలలు ఆందోళన చేశాం. ఆందోళన చేస్తే అక్కడ ప్లేస్ చూసాం, అక్కడ ప్లేస్ చూసి అని చెప్పి ఆ ప్లేస్ సంగతి మర్చిపోయారు. ఇప్పటికే ప్రతి శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం నెలలో మూడో వారంలోని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదో చెత్త కుప్ప పెరిగిపోయింది. ఇక్కడ మళ్ళీ రోడ్డు పక్కనే చెత్త వేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ప్లేస్ లేదని చెప్తున్నారు, స్థలం లేదని చెప్తున్నారు. కానీ స్థలం కేటాయించారు 67లో ఒకటి 20 సెంట్లు. కానీ అక్కడ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ వల్ల, పలుకుబడి వల్ల అక్కడ వేయకుండా ఆటంకపరుస్తున్నారు. కాబట్టి ఇప్పుడే వెంటనే రెవెన్యూ అధికారులు తక్షణమే జోక్యం చేసుకొని చెత్తను తొలగించే స్థలం ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.